హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Satish Fishy World. చూస్తున్నారు కదా, ట్యూనా ఫిష్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ సింగిల్ డేవే. సింగిల్ డే ఐటమ్స్ నా దగ్గర ఎక్కువగా ఉంటాయి. మీరు నన్ను నమ్మి ఎక్కడెక్కడి నుంచి ఆర్డర్లు ఇస్తున్నారు. నేను కూడా మీకోసం నెంబర్ 1 క్వాలిటీ ఇవ్వకపోతే ఎలా? నేను సప్లై చేసిన ప్రతి ఐటమ్ సింగిల్ డే ఐటమే. నేను 100% క్వాలిటీ క్వాంటిటీని మెయింటెనెన్స్ చేస్తాను. ఎందుకంటే నా దగ్గర స్టోరేజ్ చేయడం అనేది ఉండదు. మీకు ఏవైనా ఐటమ్స్ కావాలనుకుంటే 1-2 రోజులు ముందుగానే ఆర్డర్ చెప్పాలి. మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీ ఐటమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఐటమ్ లేకపోతే కస్టమర్లు ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తాను. ఐటమ్ లేదనేసి నేను స్టోరేజ్ చేసిన ఐటమ్ అయితే పంపించలేను. ఎందుకంటే క్వాంటిటీని క్వాలిటీని పక్కాగా మెయింటెనెన్స్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగిల్ డే వెళ్ళిన బోట్లకి అయితే టూనా ఫిష్లు చాలా ఎక్కువగా పడుతున్నాయి. రేట్లు అనేవి ఇప్పుడు ఒకేలాగా ఉండవు, అప్ అండ్ డౌన్లు అవుతుంటాయి. మీరు కూడా అర్థం చేసుకోవాలి. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి Satish Fishy World fish menu చూడండి. ప్రతి ఐటమ్ ఉంటుంది, వాటి ధరలు కూడా ఉంటాయి. అక్కడ చూసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ గా కాల్ చేసి కూడా మీ ఆర్డర్లు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రతిదీ జెన్యున్ గానే ఉంటది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.